శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు దర్శనము అధ్యాయం పంతొమ్మిది. శ్రీ సాయి లీలామృత పారాయణ మహత్యము. వ్యక్తిగత అనుభవములు. శ్రీ లక్ష్మీనారాయణ. రాజమండ్రి స్టేట్ బ్యాంక్లో పనిచేస్తున్న రోజుల్లో చాలా అసంతృప్తికి అశాంతికి లోనై ఉండేవాణ్ణి. అర్హతలున్నా నాకు ప్రమోషన్ రాలేదు. నాకంటే సర్వీసు తక్కువ వారు ప్రమోషన్ పొందారు. అయినా నిత్యము త్రిసహ త్రిసహస్ర గాయత్రి మానలేదు. జనవరి పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో నా తపః ఫలితమా అన్నట్లు నన్ను విద్యానగర్ బ్రాంచీకి బదిలీ చేశారు. స్వంత ఊరైన రాజమండ్రిలో సుఖశాంతులు లేకపోవటంతో దూరమైన నా దూరమై నా విద్యానగర్లో జాయిన్ అయ్యాను. దూరమైన విద్యానగర్లో జాయిన్ అయ్యాను. అక్కడకు వెళ్ళిన రెండవ రోజున సద్గురువులు శ్రీ భరద్వాజ గారి దర్శనం అయ్యింది. వారికి ప్రవర చెప్పి నమస్కారం చేయాలనిపించింది, చేశాను. శ్రీ భరద్వాజ గారు ఒక క్షణం నన్ను చూడ లోపలికి వెళ్ళి లోపలికి వెళ్ళి తాము వ్రాసిన శ్రీ సాయి లీలామృత గ్రంథాన్ని అభినందనలతో నాకు ఇచ్చారు. వారు ఆ పుస్తకం ఇవ్వటంలోని ఆంతర్ అంతరార్థాన్ని అన్ అంతరార్థాన్ని ఇప్పటికే ఇప్పుడిప్పుడే గ్రహించగలుగుతున్నాను. అనుభూతి అవగతం అవుతోంది. ఆ ప్రథమ సమావేశంలో శ్రీ భరద్వాజ గారు సిద్ధపురుషుల గురించి చెప్పిన మాటలు నాలో ఎట్టి ప్రభావాన్ని కలిగించలేదు. నేను మరలా ఆయనను కలవలేదు. ఒక నెల తరువాత శ్రీ భరద్వాజ గారు బ్యాంకు పని మీద నా వద్దకొచ్చారు. ఆ సమయంలో నాలో ఏదో ప్రేరణ కలిగి నా అశాంతినంతా వారికి విన్నవించాను. వారు సాయి లీలామృతాన్ని తొమ్మిది సార్లు పారాయణం చెయ్యమన్నారు. పారాయణం విధిని ఆదేశంగా స్వీకరించాను. గురువారం నాడు మాత్రం ఏకభుక్తం ఉండమన్నారు. తొమ్మిది పారాయణాలు జరిగే సమయంలో ఎన్నో సమస్యలకు గురి అయ్యాను. కానీ శ్రీ భరద్వాజ గారు చెయ్యమన్నారు. శాంతి కలిగితే మంచిదే, కలగకపోయినా నష్టం లేదు అనే భావంతో ఉండేవాణ్ణి. ఆ రోజుల్లో వారిని మేము ఆహ్వానించినప్పుడు మా ఇంటికి వచ్చి మాతో విందారగించి మమ్మ మమ్మల్ని ఆనందింపచేస్తుండేవారు. అప్పట్లో ప్రమోషన్ విషయమై యూనియన్ కోర్టుకు యూనియన్ కోర్టుకు వెళ్ళారు. ఫలితం రెండు మూడు సంవత్సరాలకు కానీ తేలదని ఫలితం రెండు మూడు సంవత్సరాలకు కానీ తేలదని, అంచేత ఆశ పెట్టుకో పెట్టుకోకూడదని యూనియన్ వారు తెలియచేశారు. నా విషయంలో చిన్న చూపు చూచారు అన్నాను. వారు నవ్వుతూ తొందరపడకండి, కొంచెం వేచి చూద్దామన్నారు. అంత జటిలమైన సమస్య కొద్ది నెలల్లో పరిష్కరించబడి నాకు ప్రమోషన్ ప్రాప్తించింది. ఈ లీల తలుచుకుంటే నాకు ఒడలు పులకిస్తుంది. అశాంతి తొలగి మన మనసు తేలిక అయింది. బాబాను గురించి ఆలోచించటం మొదలుపెట్టాను. ఆయన చరిత్రలో కుషాభావును నూట ఎనిమిది సార్లు శ్రీ గురు చరిత్ర పారాయణం చెయ్యవలసిందిగా సాయి ఆదేశించారు కదా. నాకు శ్రీ సాయి లీలామృతం నూట ఎనిమిది సార్లు పారాయణం చెయ్యాలనిపించి శ్రీ భరద్వాజ మాస్టర్ గారితో చెప్పగా వారు అనుమతించారు. పారాయణం పదిసార్లు పూర్తయ్యేసరికి నాకు కం కందుకూరు, ప్రకాశం జిల్లాకి బదిలీ కావటంతో సుమారు ఒకటిన్నర సంవత్సరం మాస్టర్ గారికి దూరమయ్యాను. మానవునికి మనశ్శాంతి లభించి పనులు సాకులం అవుతుంటే దేవుని దేవుణ్ణి మరుస్తాడు. నా పారాయణం అనుకున్నట్టు సాగటం లేదు. ఒక వారం నాడు బాబా పూజ సైతం మానివేశాను. అంతే. ఆ మరుసటి రోజు నుంచి ఉద్యోగ సంబంధమైన విషయాల్లో ఊహించని చిక్కులు ఎదుర్కోవలసి వచ్చింది. మానసిక శాంతి దూరమైంది. కారణం గ్రహించాను. మరలా బాబా పటం దగ్గరకు వచ్చాను. ఉబికి వస్తున్న కన్నీళ్లతో రెండు రాత్రులు ప్రార్థించాను. శ్రద్ధతో పారాయణం పునఃప్రారంభించాను. నా మీద వచ్చిన నింద తొలగిపోయింది. మా బ్యాంకులో నన్ను సమర్థుడైన అధికారిగా గుర్తించారు. పారాయణాలు ముప్పై ఐదు పూర్తయ్యేసరికి మరలా మాస్టర్ గారు మా ఇంటికి వచ్చి రెండు రోజులు ఉన్నారు. ఆ సందర్భంలోనే ఉలవపాడులో సత్సంగ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. నలభై పారాయణాలు పూర్తయ్యేసరికి బాబా విగ్రహం నాకు లభించటంతో రుద్రచమకంతో నిత్యాభిషేకం చేసే అదృష్టం కలిగింది. సరిగ్గా యాభై నాలుగు పారాయణాలు పూర్తి అయ్యేసరికి మా సహచరులతో కలిసి దత్త జయంతి శుభ సందర్భంన గురువు పూజ చేసుకునే భాగ్యం కలిగింది. ఇంకా భవిష్యత్తులో ఎలాంటి అనుభవాలు కలుగుతాయోనని ఇంకా భవిష్యత్తులో ఎలాంటి అనుభవాలు కలుగుతాయో ఎవరు తెలపగలరు? జై.